నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
బాలకుల విన్నపములలించు రక్షక, పాలనంబు సేయుమా పరమ పోషక. బాలకుల విన్నపములలించు రక్షక, పాలనంబు సేయుమా పరమ పోషక, పాలకుల విన్నపములలించు రక్షక. బాలలార రండి అంచు బిలచిన యేసు, బాలలార రండి అంచు బిలచిన యేసు, చాలా నమ్మి చేరితిమి సరగ బ్రోవుమా, పాలకుల విన్నపములలించు రక్షక. మందబుద్ధి చేత నిన్ను మరచియుంటిమి, మందబుద్ధి చేత నిన్ను మరచియుంటిమి, సుందరాత్మ నీ దయమాయందు చూపుమా, పాలకుల విన్నపములలించు రక్షక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు ప్రతిదినము ధ్యానం చేస్తూ ప్రభుతో ప్రారంభించుటకు దేవదేవుడు మనకు అనుగ్రహించిన దివ్యమైన తరుణాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మన సంఘ కృతజ్ఞతార్పణల పండుగలో రెండవ దినం. మరి ఈ దినము ఎటువంటి ఆనందకరమైన ఆహ్లాదకరమైన ఆహారాలతో కూడిన మరి శుభదినము ఒకసారి మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఇటువంటి అద్భుతమైన అవకాశాన్ని అనుగ్రహించిన దేవునికి స్తుతులు చెల్లిస్తూ మిమ్మల్ని అందరినీ ప్రేమతో స్వాగతిస్తున్నాను. రండి, మరొక నూతన దినం కృతజ్ఞతతో దేవుని స్తుతిద్దాం, ప్రార్థనతో ప్రారంభిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా ప్రభా, నీవిచ్చిన దివ్యమైన వర్తమానములను బట్టి స్తుతులు చెల్లిస్తూ మా జీవితాలతో మీరు మాట్లాడుతున్నందుకు, మా హృదయాలు స్పందింప చేస్తున్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ మరొక నూతన దినం మా జీవితాలు అనుగ్రహించిన దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ ఈనాటి ధ్యానంలో మీరు మాకు తోడుగా ఉండి మాతో మీరు మాట్లాడమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఇరవై ఒకటవ కీర్తన మొదటి వచనం. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడెంతో హర్షించుచున్నాడు. సో ఇరవైవ కీర్తనలో చేసిన ప్రార్థనకు జవాబుగా ఇరవై ఒకటవ కీర్తనలో కృతజ్ఞత చెల్లించడం అనేది మనకు కనబడుతుంది. అనగా దేవునికి స్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞత చెల్లించడం అనేది మనకు ఇక్కడ కనబడుతుంది. సో తన జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు దావీదు అనుభవించినప్పటికీ కూడా ఏనాడు కూడా నిరాశపడ్డట్టు కానీ, నిస్పృహ కలిగినప్పుడు కానీ, లేకపోతే నిరీక్షణ విడిచిపెట్టినట్లు కానీ కనిపించదు. ఇబ్బంది ఎంత తీవ్రంగా ఉందో అంతగా పట్టుదలతో దేవుని వెంబడించిన అనుభవాలు. అసలు దావీదు మనకు పరిచయం చేయబడ్డ ఆ క్షణం నుంచి his life was a challenge mixed with many challenges. అనేకమైన సవాళ్లతో కూడిన జీవితం అతనిది. అతడి మొదటి సవాలే గొల్యాతు. అసలు గొల్యాతు ఆ కథనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, దావీదు గొల్యాతు వారిద్దరి మధ్య కలిగిన ఆ పోరాటం మాత్రమే కాదు, అనగా ఆ వివాదం మాత్రమే కాదు. గొల్యాతు ఎటువంటి శరీర సౌష్టం కలిగిన వాడు, కవచాలు కలిగిన వాడు, దావీదు బాలుడు. So it it was symbolically symbolical అనగా ఒక సూచనగా ఆ తర్వాత కాలంలో దావీదు ఎదుర్కొనే అనేకమైన భయంకరమైన సమస్యలు, వాటిని ఎదుర్కోవటానికి ఒక సూచన ఒక సూచన. గొల్యాతు కేవలం ఆ వ్యక్తి ఆ ఆ సంహరణ మాత్రమే కాదు, అటువంటి సమస్యలు దావీదు జీవితంలో చాలా వచ్చాయి. దావీదుకు గొల్యాతుకు కలిగిన ఆ సమస్య ఆ భౌతిక సంబంధం అనగా బయటికి కనిపించేవి, కానీ కనిపించకుండా అంతరంగంలో కలిగిన పోరాటాలు, సౌలు విషయంలో కానీ, అబ్షాలోము విషయంలో కానీ, బెత్సబా విషయంలో పాపం చేసినప్పుడు కానీ, దేవుడు అతన్ని ప్రశ్నించినప్పుడు కానీ నాతాను ప్రవక్త ద్వారా, సో చాలా ఆ భయంకరమైన సమస్యలు. అలాగే సౌలు నుంచి పారిపోయి ఆ గాతుకు దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏ దేశం నుంచి ఆ గొల్యాతు వచ్చాడో ఆ దేశంలోనికి వెళ్ళి అక్కడ ఆ రాజు దగ్గర వెర్రివాని వల్లే ప్రవర్తించి చొంగ కార్చుకుంటూ అక్కడే ఆశ్రయం పొంది ఎన్ని ఎన్ని ఛాలెంజెస్, ఎన్ని సవాళ్ళు. తన దగ్గర ఉన్నవారు అనేక మంది సౌలు అనుచరులు భయంకరంగా దూషించినప్పుడు, తూలనాడినప్పుడు, దావీదు అంటాడు కదా, నా కన్న నా కడుపున పుట్టిన నా కుమారుడే నా మీదకి తన చెయ్యి ఎత్తుండగా వీడంతా ఆఫ్టర్ ఆల్ వదిలేసేయండి అంటాడు. అటువంటి అనుభవాల మధ్య సో మన జీవితాలు అంతటి విపత్తి విపరీతమైన పరిస్థితులు పరిణామాలు లేవు. అలాగే దావీదు లాంటి అంతటి ఘనమైన విశ్వాస సహితమైన జీవితం కూడా మనది లేదు, ఒప్పుకోవాలి. అంతటి మన మహానుభావులము, అటువంటి హృదయానుసారమైన జీవితం కలిగిన ఆ జీవితాల్లో ఆ స్థాయికి మనం ఇంకా ఎదగవలసిన వారమై ఉన్నాం, ఆ స్థాయికి ఎదగవలసిన వారమై ఉన్నాం. ఈ క్రమంలో ఇక్కడ రాజు నీ బలమును బట్టి, it is not my strength, it is not my strength and my capacity. చాలా చక్కని భావన. కృతజ్ఞత తెలియచేసినప్పుడు, అనగా ఇరవైవ కీర్తనలో సమస్య తెలియచేసి ఇరవై ఒకటవ కీర్తనలో కృతజ్ఞత తెలియచేసినప్పుడు ఆ విడుదల కానీ, ఆ విమోచన కానీ, లేకపోతే ఆ సమస్యలోంచి, ఆ కష్టంలోంచి, ఆ బాధలోంచి, ఆ బలహీనతలోంచి విడిపించబడ్డప్పుడు it is not because of my strength, it is because of your strength. A proper acknowledgement, అది ఆ ఆ గుర్తింపు అనేది చాలా అవసరం. కొన్నిసార్లు మనకున్న ఆర్థిక సామర్థ్యతను బట్టి నాకేమి లే అనుకుంటాం. కరోనా టైంలో కోట్లు కోటి కోటీశ్వరులైన వారు కోట్లు ఖర్చు పెట్టి కూడా తమ ప్రాణాలు కోల్పోలేకపోయారు. అలాగే నాకున్న సామాజిక స్థితిగతులు బట్టి nobody no one can save you unless God saves us. అది మర్చిపోకూడదండి. మనకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని మనం మనము గర్వించవచ్చు, ఇవన్నీ నావి అని, నా స్వాస్థ్యమని. అన్ఫార్చునేట్లీ మొన్న రీసెంట్గా ఖమ్మం విజయవాడలో జరిగిన ఆ వరదలు చూడండి, ఎవరన్నా ఊహించారా? ఈ మధ్య కొన్ని వీడియోస్ నేను చూస్తున్నాను, వారు తిరిగి ఆ నీరు ఆగిపోగానే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఎక్కడ చూసినా కానీ బురద బురద బురద, బీరువాల్లో బురద, బట్టల్లో బురద, వస్తువుల్లో బురద, వంట సామాగ్రిలో బురద. ఒక సహోదరి చూపిస్తున్నారు, ఒక డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఆ షెల్ఫ్ తెరవగానే లోపలున్న అన్ని ఆ మేకప్ ఐటమ్స్ అన్నీ కూడా బురద చుట్టబడ్డాయి. ఎవరన్నా ఎదురు చూశారా అటువంటి సంఘటన జరుగుతుందని? కల్లోనైనా ఊహించారా? We don't we cannot predict అండి, we cannot predict. మరుక్షణం ఏమి జరుగుతుందో తెలియని అనిశ్చిత స్థితిగతుల మధ్య మన జీవితం కొనసాగుతుంది. కాబట్టి we need to have a thankful heart always, always. అన్ని సమయాల్లో, అన్ని సందర్భాల్లో కృతజ్ఞత భావాన్ని మనం కలిగి ఉండాలి. కృతజ్ఞత భావాన్ని మనం కలిగి ఉండాలి. ఎందుకంటే the life, ఈ ఈ ఈ జీవితం ఈ జీవితము దేవుడు నాకు అనుగ్రహించిన జీవితం. ఈ జీవితము దేవుడు నాకు అనుగ్రహించిన జీవితం. కాబట్టి యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషిస్తున్నాడు అని ఈ చెప్పే ఈ భావనలో చాలా స్పష్టంగా కనిపిస్తున్న ఒక అంశం ఏంటంటే, ప్రభువా నా శక్తి కాదు, నా సామర్థ్యత కాదు, నీవే నీవే నీ ద్వారానే నేను ఈనాడు ఏమై ఉన్నానో దాని కారణము మూలము నీవే అని చెప్పడానికి చేసే ఆ ప్రయత్నం అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. రాజు నీ బలమును బట్టి. సో నీ జ్ఞానం కాదు, నీ శక్తి కాదు, నీ సామర్థ్యత కాదు, నీ నా ఆర్థిక స్థితిగతులు కాదు, నీ నా పదవి పలుకుబడి కాదు, నీ వారు నా వారు అనుకున్న బంధుమిత్రులు కాదు. ప్రభువా నీ బలమును బట్టి నేను సంతోషిస్తున్నాను. సో మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యంగా కృతజ్ఞత వ్యక్తీకరించడానికి ప్రధానంగా కావాల్సింది we need to acknowledge what is God to me in all aspects of my life. నా జీవిత అన్ని అంశాల్లో నా జీవిత అన్ని అంశాల్లో నా దేవుడు నాకు ఏమై ఉన్నాడు, ఆయన లేకుండా ఆయన ఇవ్వకుండా నేనేమి పొందలేను అనే ఆ భావ వ్యక్తీకరణ చాలా అవసరం. So without him I'm not, I'm nothing. ఆ భావ వ్యక్తీకరణ, ఆ రాజు నీ బలమును బట్టి సంతోషిస్తున్నాడు అనే మాట. ఈ రాజు గురించి ఆ దావీదు మనకందరికి తెలిసిన రీతిగా దావీదు తన గురించే, ఎందుకంటే తాను రాజు కాబట్టి తిరిగి ఆ సింహాసనం మీదకి వచ్చాడు కాబట్టి ఆ వాస్తవాన్ని తెలియచేస్తూ ఉండవచ్చు. దీనికి కొంత దగ్గరగా ఉండే ఒక మాట ఈ డెబ్బై నాలుగవ కీర్తన ఒకసారి చూడండి, ఆ పన్నెండు పదమూడు వచనాలు. పురాతన కాలం మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు, దేశములో మహారక్షణ కలగ చేయువాడు ఆయనే. నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితివి. పురాతన కాలం మొదలుకొని నా దేవుడు నా రాజై ఉన్నాడు. సో రాజు నీ బలమును బట్టి సంతోషిస్తున్నాడు అని చెప్తూ, నేను రాజును నీ బలాన్ని బట్టి సంతోషిస్తున్నాను, ఎందుకంటే నీవు నాకు రాజు, ఈ ప్రజలకు నేను రాజును, కానీ నువ్వు నాకు రాజు, ఎందుకంటే నన్ను నియమించింది నువ్వు, నన్ను ఎన్నుకున్నది నువ్వు, నన్ను ఏర్పరచుకుంది నువ్వు. నిన్నటి దినం నా సాక్ష్యంలో కొద్ది మాటలు కొన్ని మాటలు చెప్పాను. So today what I am, where I am, it is because of God. He has called me అని పిలిచాడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి ఎక్కడ ఉన్నానో ఏమై ఉన్నానో దానికి కారణం ఆయనే కాబట్టి ఇక్కడ ఒక సంఘ కాపరిగా నేను ఉన్నప్పటికీ నా ప్రధాన కాపరి ఆయన, నా యజమాని ఆయన, గొర్రెల గొప్ప కాపరి ఆయన.
ఆ కాపరి కింద మేము పనివారం కావచ్చు, కూలివారం కావచ్చు కదండి. సో ప్రధాన కాపరి పిలుపునకు స్పందించి కాపరులుగా మా బాధ్యత నిర్వర్తిస్తున్నాం. ప్రపంచంలోని సంఘ కాపరులందరూ కూడా ఆ పిలుపు కలిగిన ప్రతి కాపరి పిలుపునకు స్పందించి దేవుని పరిచర్యకు వచ్చిన ప్రతి కాపరి కూడా ప్రధాన కాపరి కింద. కాబట్టి దావీదు రాజు అయినప్పటికీ కూడా నా రాజువు నువ్వు అంటాడు. దేవా దేవా నీవు నా రాజు కాబట్టి ప్రధాన కాపరి నువ్వేం చెప్తే నేను చేయాలి. రాజులకు రాజా నువ్వేం చెప్తే నేను నేను అది చేయాలి. ఎందుకంటే నన్ను రాజుగా నియమించింది నీవు, నీవు అభిషేకించింది నీవు, నీ నియామకాన్ని బట్టి నేను రాజుగా ఉన్నాను. You are my king. So second statement అక్కడ రాయబడ్డ మాట, నీ రక్షణను బట్టి ఎంతో హర్షిస్తున్నాను. సో దావీదు జీవితంలో, దావీదు కాన్సెప్ట్లో, దావీదు కాలములో రక్షణ అంటే ఆయా విపరీతమైన పరిస్థితుల మధ్య, యుద్ధాల మధ్య, లేకపోతే శత్రువుల మధ్యలోంచి విడిపించబడిన అనుభవం. మరి నేటి మన పరిస్థితికి రక్షణ అంటే పాపం ద్వారా వచ్చు జీతం మరణము, ఆ మరణమనే భయంకరత్వము ద్వారా కలిగే ఆ నరకంలోంచి దేవుడు మనల్ని రక్షించాడు. So salvation is a redemption, redemption from the bondage of sin and its consequence death. కాబట్టి నేటి కాలంలో ఈ కీర్తన మన జీవితానికి అన్వయించుకుంటే దేవుడు అనుగ్రహించిన రక్షణ పాప విమోచన. పాపాంధకారంలో కొట్టుముట్టాడుతున్న మనల్ని దేవుడు విమోచించి విడిపించి తన రక్తమిచ్చి మనల్ని కన్నాడు, కొన్నాడు కూడా. సిలువలో తన రక్తాన్ని దారపోసి మనల్ని కన్నాడు, నూతన జన్మ అనుభవాన్ని ఇచ్చాడు. ఒకడు కొత్తగా జన్మిస్తే తప్ప దేవుని రాజ్యాన్ని చూడలేడన్నాడు. కాబట్టి ఆ దేవుని రాజ్యాన్ని చూడటానికి నూతన జన్మ అనుభవాన్ని ఇచ్చాడు. కాబట్టి ఆయన సిలువలో మనల్ని తన రక్తాన్ని దారపోసి కన్నాడు ఆయన. అలాగే పాప దాస్యంలోంచి తన విలువైన మరి ప్రాణాన్ని ధారపోసి మనల్ని కొన్నాడు ఆయన. కాబట్టి ఆ రక్షణకు కారణం ఆయన. కాబట్టి నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షిస్తున్నాడు. ఎవరు? రాజు. రాజు ఎవరు? దేవుని చేత నియమించబడ్డవాడు, రాజులకు రాజు చేత నియమించబడ్డవాడు. ప్రతి విశ్వాసి కూడా దేవుని చేత విమోచించబడి విడిపించబడి దేవుని రాజ్యానికి నడిపించబడుతున్నాడు ఆయన ద్వారా. కాబట్టి we need to be thankful to God. కృతజ్ఞత కలిగి ఉండాలి. కేవలము నిన్న చెప్పిన రీతిగా భౌతిక జీవిత అంశాల్లో ఒక సమస్య నుంచి, ఒక కష్టంలోంచి, ఒక బాధలోంచి, ఒక బలహీనతలోంచి, ఒక అనారోగ్యతలోంచి తప్పించిన, లేకపోతే ఒక ఉద్యోగము, ఒక విద్య, ఒక సక్సెస్, వీటిని బట్టి కృతజ్ఞత మాత్రమే కాదు.
So we need to be thankful to God that death, మరణాన్ని మరణింపచేసి, మరణాన్ని మరణింపచేసి మరణంలోంచి నిత్య జీవంలోనికి మనల్ని నడిపించడానికి తన ప్రాణాన్ని త్రాగి త్యాగం చేసి రక్షణ మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రభువా, నీ రక్షణను బట్టి నేను ఎంతో హర్షిస్తున్నాను. సో కృతజ్ఞత భౌతికంగా మనం పొందిన వాటిని బట్టి మాత్రమే కాదండి, ఆ పరలోకంలో మనం పొందబోయే వాటిని బట్టి కూడా కృతజ్ఞత. ఆ పరలోక స్వాస్థ్యాన్ని మనకు అనుగ్రహించడానికి ఆ పరమ సింహాసనాన్ని విడిచిపెట్టి పశువుల పాకలో పవలించినందుకు కృతజ్ఞత. నీకు బదులుగా నాకు బదులుగా సిలువలో పాపానికి శిక్షను స్వాగతించి అనుభవించి మనకు బదులుగా శిక్షించబడినందుకు కృతజ్ఞత. ఆ మరణమనే భయంకరత్వం నుంచి నిన్ను నన్ను విడిపించడానికి మరణాన్ని స్వాగతించి మరణించి సమాధిలో ఆయన ఉంచబడి తిరిగి మృత్యుంజయుడై లేచి ఆ మరణం మీద విజయాన్ని సాధింపజేసి మరణం ముళ్ళును తుంచివేసిన ఆ మృత్యుంజయుడైన దేవుని గురించిన కృతజ్ఞత. అలాగే నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మీకు స్థలమును సిద్ధపరచ వెలుచున్నానంటూ ఆయన ఆ పరలోక స్వాస్థ్యాన్ని మనకిచ్చినందుకు కృతజ్ఞత. అలాగే రోమీయుల పత్రికలు అంటాడు, దేవుని కుమారుని ద్వారా మనకు అబ్బా తండ్రి అని పిలిచే ఆ అవకాశం ఇచ్చాడు. దత్తపుత్రాత్మను మనకు అనుగ్రహించాడు. We not no more slaves. అపవాదికి, సాతానుకు, పాపానికి బానిసలుగా ఉన్న నిన్ను నన్ను కుమారత్వాన్ని అనుగ్రహించాడు. అది కూడా క్రీస్తుతోటి సమాన వారసత్వాన్ని అనుగ్రహించాడు. అందుకు కృతజ్ఞత. ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చుకోగలం? కేవలం రెండు మాటలు సాక్ష్యాలు చెప్పేసి, పది మందిని పిలిచి భోజనం పెట్టేసి, ఒక వెయ్యి రూపాయలు కానుకిచ్చేసి కాదండి. భవిష్యత్ జీవితం అంతయు ఇహమందు పరమందు కూడా మనకు స్వాస్థ్యాన్ని సిద్ధం చేసిన ఆ దేవుని పట్ల ఎల్లవేళలా కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు కలిగి ఉండాలి. ఆ కృతజ్ఞత భావముతో సమర్పించేదే కృతజ్ఞతార్పణ. ఆ కృతజ్ఞత భావముతో మనం సమర్పించేదే కృతజ్ఞతార్పణ. కృతజ్ఞత లేకుండా చెల్లించేది అది అర్పణగా కాదు, స్వీకరించబడదు. You must have a thankful heart. అందుకే నేను ఎప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు చెప్తుంటాను, it is not the mind money, it is the mind God looks at. It is not the money what you offer, it is the mind through which you are offering. దాని ద్వారా దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు.
ఆశీర్వాదకరమైన కృతజ్ఞత భావాన్ని ఈ కృతజ్ఞతార్పణ పండుగ సందర్భంలో మరి దేవుడు అనుకోకుండా ఈ టెక్స్ట్ని ఈ సమయానికి మనకిచ్చాడు. అది దేవుని సంకల్పమని భావిస్తూ రండి, రేపటి ఆదివారపు ఆరాధనలో కృతజ్ఞతాపూర్వకమైన ఆరాధన హృదయపూర్వకమైన స్తుతులతో ప్రభుకు సమర్పిద్దాం. ఈ దినమంతయు ఆలయంలో జరిగే కార్యక్రమంలో మరి సంతోషముతో ఆనందముతో పాల్గొనాలని కోరుకుంటూ మరి కృతజ్ఞతార్పణ పండుగ యొక్క శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. God bless you. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపిన ప్రతి క్షేమస్థితిని బట్టి ఇహమందు పరమందు కలిగింపచేసిన రక్షణ ఆనందాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఆ కృతజ్ఞత సదాకాలం మా హృదయాల్లో నిలిచి ఉండినట్లుగా మీ సహాయం దయచేయమని వేడుకుంటూ నీ బలాన్ని బట్టి, నీ శక్తిని బట్టి, నీ రక్షణ బట్టి మేము సంతోషిస్తున్నాము, హర్షిస్తున్నామంటూ ఆ దావీదును పోలి మేము కూడా నిన్ను ఘనపరచుటకు, స్తుతించుటకు నీ కృప అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.